గెలవలేమని తెలిసే వైకాపా నేతలు దాడులకు తెగబడుతున్నారని పల్నాడు జిల్లా గురజాల కూటమి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. దాచేపల్లి మండలం తంగెడ గ్రామంలో సోమవారం జరిగిన ఘటనే నిదర్శనమన్నారు. పథకం ప్రకారమే తంగెడలో వైకాపా మూకలు దాడులు చేశారంటున్న యరపతినేని శ్రీనివాసరావుతో ముఖాముఖి.
నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పల్నాడు జిల్లా వ్యాప్తంగా విధ్వంసం సృష్టించారు. నరసరావుపేట నియోజకవర్గం, మాచర్ల నియోజకవర్గం, అదేవిధంగా గురజాల నియోజకవర్గం అయితే వైకాపా నేతలు రణరంగం సృష్టించారు. ముఖ్యంగా తంగెడ గ్రామంలో అయితే రాత్రి నాటు బాంబులు విసిరేయడంతో బాబు సీసా బాంబులు విసిరేసి గ్రామంలో అయితే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. ప్రస్తుతం మనం తంగెడ గ్రామంలో ఉన్నాం. మనతో పాటు మాజీ ఎమ్మెల్యే, సీనియర్ నాయకులు, గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఉన్నారు. అసలు ఈ ఘటన గల కారణాలు ఏమిటి, ఎంతమంది గాయాలు, ఆయన మాట్లాడుతున్నాం. సార్, అసలు ఈ ఘటన గల కారణం ఏంటి, అసలు ఎందుకు జరిగింది ఈ ఘటన?
మేము 20 సంవత్సరాల అధికారంలో ఉంటాం, 30 సంవత్సరాల అధికారంలో ఉంటామని చెప్పి విర్రవీగిన వీళ్ళు ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకొని ఇంటికి వెళ్లే పరిస్థితి వీళ్ళకి కనపడింది స్పష్టంగా. సో అందుకనే ఓడిపోతున్నాం అనే ఒక ఫ్రస్ట్రేషన్లో నిన్న ఇక్కడ తంగడి గ్రామంలో కూడా దాడి చేశారు. ఇక్కడ ఏదైతే పోలింగ్ జరుగుతూ ఉందో ఈ స్కూల్ మీద పెట్రోల్ బాంబులు వేసి ఈవీఎంలు కూడా తగలబెట్టాలని, తర్వాత గడ్డపారలు అవన్నీ కూడా తెలుసుకుని తలుపులు పగలగొట్టి వాటిని ఎత్తుకెళ్లాలని కూడా చూశారు. ఇక్కడ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ షాపులు కూడా తగలబెట్టారు. దాదాపు 10 బైకులు తగలబెట్టారు. ఒక పోలీసులు పటిష్టంగా ఎన్నికలు జరపాల్సిన తరుణంలో ఎన్నికల కమిషన్ కూడా చేతులెత్తేసింది, రాష్ట్ర ప్రభుత్వం అంతకన్నా చేతులెత్తేసింది. ఇలాంటి గ్రామాల్లో మేము ముందే ఇచ్చాం, గొడవలు జరగడానికి ఆస్కారం ఉన్న గ్రామాలు ఇచ్చాం, ఎన్నికల కమిషన్ కూడా ఇచ్చాం, పోలీసు అధికారులు కూడా ఇచ్చాం. కానీ వాళ్ళు సరైన చర్యలు చేపట్టలేదు. సరే, వాళ్ళు ఒక ఓడిపోతామని దీంతో చేశారు. ఇక్కడ చూస్తే పాపం చాలా పేద కుటుంబాలు, వాళ్ళు దివ్యాంగులు, వాళ్ళు కష్టపడి బైక్ రిపేర్లు చేసుకుంటుంటే ఆ షాపులు మొత్తం తగలబెట్టారు. వాళ్ళేమి ఇబ్బంది పెట్టారు వీళ్ళని? అంటే ఒక పైశాచికత్వంగా, ఒక రాక్షసత్వంగా వీళ్ళు తయారైపోయారు. ఒక మానవత్వం లేని మనుషులు వీళ్ళు. అసలు వీళ్ళు ఏం చేశారు రాజకీయాలు అంటున్నా, మీరు మగోళ్ళు అయితే ఎవరితో తలపడాలో వాళ్ళతో తలపడండి. మీరు వీధి కుక్కల్లాగా చెలరేగిపోయి నిన్న పోలింగ్ రోజున మీరు మగోళ్ళు అయితే ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఈ పని చేసాం, ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు మాకు ఓట్లేని అడగాల. రౌడీ ఏం చేస్తేనో లేకపోతే తగలబెడితేనో వీళ్ళకి ఓట్లు లేరు. వీళ్ళు దీంట్లో నిన్న ఎవరైతే దీంట్లో ఈ ఇన్సిడెంట్లో పార్టిసిపేట్ చేశారో, మేము ఆల్రెడీ నిన్న ఐజీ గారు కూడా వచ్చారు, ఎస్పీ గారు కూడా వచ్చారు, పోలీసులు కూడా దీన్ని సమాచారం సేకరించమని చెప్పాం. సరైన న్యాయం చేస్తారా? చేస్తారు. లేదంటే రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళని బట్టలు ఎప్పదీసి నడిరోడ్డు మీద నిలబెట్టి నష్టపరిహారం వసూలు చేసి వీళ్ళకి ఇస్తాం. తంగడి గ్రామంలో మేమేంటో చూపిస్తాం, తెలుగుదేశం పార్టీ అంటే ఏంటో. నేను బట్టలు ఎప్పదీసి నడి రోడ్డు మీద తిప్పుతాం వీళ్ళని. పోలీసులు ఇప్పటికైనా స్పందించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. చర్యలు తీసుకోకపోతే నిన్న దాడిలో పాల్గొన్న ప్రతి కుక్క భారీ మూల్యం చెల్లించాల్సిన పరిస్థితులు జూన్ 4 తర్వాత వస్తాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఏంటంటే మేము చూపిస్తాం. అది కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా మాచర్ల నియోజకవర్గం, గురజాల నియోజకవర్గం సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించారు. ఇక్కడ ఒక ఎస్పీ స్థాయి అధికారిని కూడా నియమించారు. అయినా కానీ ఎలా జరుగుతున్నాయి అంటే, నిన్న ఐజీ శ్రీకాంత్ గారు కూడా వచ్చారు, స్పెషల్ ఐజీ వచ్చారు. అయినా కానీ ఎలా జరుగుతున్నాయి అంటే వాళ్ళ వైఫల్యం కనబడుతుంది.
ముందు అసలు పోలీసులు అంటే భయం లేదు వీళ్ళకి. పోలీసులు సఫిషియెంట్గా లేరు, ఇక్కడ ఒక కానిస్టేబుల్ కూడా లేడు. అంటే ముందే పకడ్బందీగా మేము ఇచ్చిన సమాచారాన్ని కూడా వాళ్ళు ఉపయోగించుకోకుండా అంత తేలిక భావం ఉంటే, అవతల ఒక సైకోలు ఉండి దాడులు చేస్తారని సమాచారం వచ్చిన తర్వాత కూడా తేలిక భావం ఉంటే నిన్న వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి వచ్చింది పోలీసుల మీద. వైలెన్స్ జరిగితే మీది బాధ్యత, తర్వాత మమ్మల్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, మమ్మల్ని అనాల్సిన అవసరం లేదు. అందుకని మీరే తగు చర్యలు తీసుకొని వైలెన్స్ జరగకుండా చూసుకోండి అని చెప్పి కూడా స్పష్టంగా డిపార్ట్మెంట్కి చెబుతున్నాను.
ఇది ఇక్కడ తాజా సమాచారం. కెమెరామెన్ ఇస్మాయిల్తో ఈశ్వర్, ETV news, Tangeda గ్రామం.